నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుడిని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మనం మన SLR@5 TV ఛానల్కు, యూట్యూబ్ ఛానల్కు తీసుకొచ్చిన అంశం ఏమంటే, మరి ఎండాకాలం అయిపోయి వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు వ్యవసాయ పనులు ఇవి మొదలేస్తారు. అదేవిధంగా మరి ఈ సీజన్లో సీజన్ యొక్క ఎండాకాలం నుంచి వానాకాలం వచ్చినప్పుడు కాలం మారుతున్నటువంటి సందర్భంలో మరి ఈ మార్పుతో పాటుగా మరి ఈ ఎప్పుడు ఈ కాలం మారిన ఈ ఎండాకాలం పోయి వానాకాలం వచ్చిన సందర్భంలో మరి ఈ వానాకాలంతో వానతో పాటుగా మరి సీజనల్ వ్యాధులు మరి ఇప్పుడు రావడానికి అవకాశం ఉంది. ఇవి ఏమంటే ముఖ్యంగా చెప్పుకోవటానికంటే ఏమంటే డయేరియా, విరోచనాలు కావటం, అతిసారం అంటే మరి బాగా విరోచనం కావటం, మరి ఆ యొక్క విరోచనం అవటం వల్ల మనుషులు శక్తిహీనంగా తయారై మరి ఒక్కోసారి మరి ప్రాణాలు కూడా పోవటానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ సీజన్లోని మరి ప్రజలంతా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మరి పరిశుభ్రమైనటువంటి నీళ్లు తీసుకుని వాడుకుంటూ మరి వాటిని అవసరమైతే మరి కాగబెట్టుకొని మరి చల్లార్చి నా తర్వాత వాటిని తాగటం, మరి ఎప్పటికప్పుడు మరి అవసరమైతే మరి ఏమైనా అనారోగ్యం, వైరల్ ఫీవర్స్ మరి ఇటువంటి ఇప్పుడు మామూలుగానే వచ్చే సందర్భం కాబట్టి మరి ప్రతి నిత్యం కూడా అప్రమత్తంగా ఆ ఆరోగ్యాల పట్ల అప్రమత్తంగా వ్యవహరిస్తూ మరి అవసరమైతే వైద్యుని సంప్రదిస్తూ మరి ఈ డయేరియాని అతి విరేచనాలు కావడాన్ని మరి తొందరగా గుర్తించి మరి అప్రమత్తంగా ఉండి వైద్య సలహాలు, సూచనలు, వైద్య సహాయం తీసుకుంటూ మరి అప్రమత్తంగా ఉండాలని కోరుతూ మరి అదేవిధంగా మరి ఆ విధంగా అప్రమత్తంగా ఉండటమే కాకుండా మరి ఇప్పుడు ఆకుకూరలు కొన్ని మరి తక్కువ వాడటం మంచిదని తెలియజెప్తున్నాం. మరి అదేవిధంగా ఈ సీజన్లో మామూలుగా మరి ఈ సీజనల్ వ్యాధులకు మరి అప్రమత్తత పాటిస్తూనే మరి ఇప్పుడు వ్యవసాయ సీజను మరి రైతులకి స్టార్ట్ అయింది. మరి సరే ఆ ప్రక్రియ జరుగుతుంది. ముఖ్యంగా ఈ సీజన్ మార్పు వల్ల ఈ ఎండాకాలంలో మరి ఈ వానాకాలంలో మరి ఇంతకుముందు కాలంలో మరి వైద్యం ఇంత అందుబాటులో ప్రజలకు లేని సందర్భంలో మరి గతం అంటే మరి ఒక 50 సంవత్సరాల అవతల మరి దీనిని సరిగా ఈ సీజనల్ వ్యాధుల్ని సరిగా అడ్రస్ చేయకపోవటం వల్ల మరి దేశంలోని, ప్రపంచంలోని, మన తెలుగు రాష్ట్రాల్లోని కూడా మరి ఊళ్ళకు ఊళ్ళో మరి ఒక్కో సందర్భంలో మరి ఒక్కొక్క కాలంలో వానాకాలం ప్రారంభమైనటువంటి సందర్భంలో ఊళ్ళకు ఊళ్ళే ప్రజలు ప్రాణ నష్టం అయ్యి మరి ఈ వ్యాధుల్ని మరి ఆ రోజు సరిగా గుర్తించకపోవటం, మరి సరైన వైద్య సాయం తీసుకోకపోవటం వలన మరి ప్రజలు అనేకులు ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. కనుక మరి ఎప్పుడూ కూడా ఈ విధంగా మరి ఈ అప్పుడైనా ఇప్పుడైనా మరి వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల మరి ఎవరికి వారే అప్రమత్తంగా ఉంటూ మరి శుభ్రమైన నాణ్యమైనటువంటి మరి ఫుడ్ తీసుకుంటూ మరి ఈగలు వాలుకోకుండా మరి ప్రతి ఇంట్లోనూ కూడా ఆహార పదార్థాల మీద మూతలు పెట్టుకొని మరి మరి ఎప్పటికప్పుడు మరి వండుకున్నటువంటి మరి తినేటటువంటి ఆహారాన్ని చక్కగా మరి మంచిగా తయారు చేసుకొని వాటిలో ఈగలు అవి పడుకోకుండా మూతలు పెట్టుకొని చక్కగా మరి వాటిని భద్రపరుచుకుంటూ మరి వాటిని వాడుకుంటూ మరి మంచినీళ్ళు కుదిరితే మరి దొరికితే బోరింగ్ నీళ్ళు, మరి ప్యూరిఫై వాటర్ అయినా మరి ఇంకా మరి ఏ వాటర్ అయినా సరే వాటిని కాచి చల్లార్చుకొని మరి తదనంతరం మరి వాడుకొని అవి తాగటం, కూరల్లో మరి వాటిల్లో అన్నం ఎసరుల్లో కూడా వాడుకుంటే మరి మంచిదని తెలియజేస్తూ మరి ఇవి ఖచ్చితంగా తప్పకుండా పాటించి మరి మీ ఆరోగ్యాలను మీరే కాపాడుకోవాలని, అవసరమైతే వైద్యుల సలహాలు సూచనలు తీసుకొని ముందుకు పోవాలని. మరి ఇప్పుడు ఎక్కడ పట్టినా మరి మనం అజాగ్రత్తగా ఉండకపోతే ఇప్పుడు ప్రాణ నష్టం జరిగే అవకాశం 0%గా ఉంది. కాబట్టి మీరంతా కూడా సరే 0% అని చెప్పడానికి లేదులే కానీ 99% ఉంది. ఎక్కడో ఒక చోట ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ముఖ్యంగా పిల్లల్ని ఈ రోజుల్లో మరి వర్షపు నీళ్లు నిల్వ ప్రతి చోట మరి ఇళ్ల ముందు, రోడ్ల ముందు, రోడ్ల మీద వర్షపు నీరు చేరి మరి ఆ నీళ్ళలోని బ్యాక్టీరియా క్రిములు ప్రవేశించి మరి పిల్లలు అక్కడికి వెళ్ళినట్టయితే అక్కడికి వెళ్ళి వాటిలో చేతులు పెట్టి కాళ్ళు పెట్టి పిల్లలకు తెలియదు కాబట్టి ఆడుకోవటం దాంట్లో మరి అవసరమైతే మరి ఈతలు కొట్టినట్టుగా వ్యవహరిస్తారు. ఆ విధంగా చేయటం వల్ల మరి పిల్లల్ని మరి మరి మనం రక్షించుకోవటం కష్టమైంది. కాబట్టి పిల్లల్ని నీళ్ళ దగ్గరికి మరి నీటి గుంటల దగ్గరికి మరి పోకోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలని, మరి ఆ విధంగా కాపాడుకోవటం వల్ల మరి మీరు మీ పిల్లలు సురక్షితంగా ఉంటారని తెలియజేస్తూ మరి ఇంకా అనేక విషయాల్లో ఆహారం మరి సరైన ఆహారం, మరి శుభ్రమైన ఆహారం, శుద్ధి చేసినటువంటి ఆహారం ఇవి మరి తీసుకొని ఈ నియమాలు పాటిస్తూ మరి ప్రజలంతా కూడా తమ ఆరోగ్యాల్ని మరి ఈ వైరల్ ఫీవర్లు కానీ మరి ఈ సీజనల్గా వచ్చేటటువంటి అతిసార వ్యాధిని కానీ మరి అమీబియాసిస్ కూడా సరే కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. మరి అదేంటంటే విరోచనం, మరి అది ఆ విరోచనంలోని మరి అది వచ్చి రానిలాగా ఉండటం, మరి మనుషుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అది బంక విరోచనాలు అంటారు అమీబియాసిస్ని. మరి దాన్ని కూడా మరి అది కూడా వచ్చే అవకాశం కొంత ఉన్నది కనుక మరి ఈ వ్యాధుల పట్ల మీరంతా ప్రజలంతా అప్రమత్తంగా ఉండి మరి ఇప్పుడు వ్యవసాయ సీజను మొదలైంది కాబట్టి మరి పిల్లల్ని చక్కగా మరి స్కూల్కి పంపిన తర్వాత మీ పనులకు మీరు పోయి మరి మీ దైనందిన కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించుకో పిల్లల్ని కూడా చక్కగా కాపాడుకుంటూ మరి మున్ముందుకు మీరు ఒక దైనందిన కార్యక్రమాలను నిర్వహిస్తూ మంచిగా మరి మీ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అవసరమైతే వైద్యుల్ని సంప్రదిస్తూ వైద్య సలహాలు మరి వైద్య సూచనలు మరి వైద్య సహాయం తీసుకుంటూ ఈ విధంగా ముందుకు పోవాలని. మరి వ్యవసాయదారులు సక్రమంగా మరి సకాలంలో పంటలు మరి ఇప్పుడు ఈ ఋతువులో మరి వేసేటటువంటి కంది పెసర్లు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మరి క్రాపులుగా ఉన్నాయి, పంటలుగా ఉన్నాయి. ఈ పంటల్ని మరి మీరు సకాలంలో వేసుకున్నట్టయితే ఆ ఫలసాయం కూడా మరి మీకు ఖచ్చితంగా చేతికి అందటానికి అవకాశం ఉంది. మరి దీంట్లో ఈ వర్షాలకి చల్లినటువంటి కంది మరియు పెసర్లు వాటికి పురుగు పడకోకుండా ఒకటి రెండు సార్లు మందులు కొట్టుకొని మరి మీరు ఈ మీ పంటల్ని రక్షించుకొని మరి ఈ పంటల ఉత్పత్తులను మరి దేశానికి మరి మరి మన రాష్ట్రాలకు కూడా అందించి మరి రైతన్నలు చక్కగా మీ యొక్క చొరవతో ఆహార ఉత్పత్తులను అధికంగా పెంచి మన రాష్ట్రానికి అధిక ఆదాయాన్ని తీసుకొచ్చి మరి మీరు కూడా ఆ సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అంశంలో మరో విషయం మీద మరి మరో భాగంలో కలుద్దామని తెలియజేస్తూ మీరంతా మన యూట్యూబ్ ఛానల్ అయినటువంటి SLR@5 news YouTube ఛానల్కి మరి విధిగా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క మన SLR@5 టీవీకి మరి మీ వంతు సపోర్ట్ని ఇవ్వడానికి సబ్స్క్రైబులు మరియు లైక్లు, షేర్లు మరి కామెంట్లు ఇవన్నీ మరి మీ ద్వారా మాకు ఊతమిచ్చి మరి మన కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు మున్ముందు మరి రావడానికి మీ సహకారం ఆ విధంగా ఉంచాలని మీ అందరికీ మరొకసారి శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. జై భారత్.